హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో హడలెత్తిస్తున్న HYDRA ఇప్పుడు రంగారెడ్డి జిల్లా శంకరపల్లిలోని జన్వాడ ఫామ్ హౌస్పై స్పెషల్ ఫోకస్ పెట్టింది. జన్వాడ ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాల్లో వరుసగా సర్వేలు నిర్వహిస్తుంది. ఇప్పటికే జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర HYDRAతో పాటు ఇరిగేషన్ అధికారులు సర్వే చేశారు. రెవెన్యూ అధికారులు కూడా సర్వే నిర్వహించడం హాట్ టాపిక్గా మారింది. ఫామ్ హౌస్ ఎదుట ఉన్న నాలాను అధికారులు పరిశీలించి ప్రహరీ గోడ చుట్టూ కొలతలు తీసుకున్నారు. గత 2 రోజులుగా జన్వాడ ఫామ్ హౌస్పై HYDRAతో పాటు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఫోకస్ పెట్టారు. జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర సర్వేలు చేస్తుండటం సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. జన్వాడ ఫామ్ హౌస్ను నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారంటూ రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఈ క్రమంలోనే సర్వేలు చేస్తున్నారు HYDRA, ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు. 6 అధికారుల బృందంతో సర్వే చేపట్టారు. అయితే కేవలం నాలాపైన దృష్టి సారించారా లేక ఇంకేదైనా సమాచారం కోసం సెర్చ్ చేస్తున్నారా అన్నది సస్పెన్స్గా మారింది. ఇదిలా ఉంటే జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారం రాజకీయంగానూ ప్రకంపనలు రేపుతుంది. జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్దేనని జోరుగా ప్రచారం జరిగింది. అది తనది కాదని ఇప్పటికే ఆయన క్లారిటీ ఇచ్చారు. అటు జన్వాడ ఫామ్ హౌస్కు సంబంధించి ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించారు. అయితే నిబంధనల ప్రకారం ముందుకెళ్లాలని హైకోర్టు HYDRAకు ఆదేశాలు ఇచ్చింది. దాంతో HYDRA అధికారులు దూకుడు పెంచారు. ఫామ్ హౌస్పై ప్రత్యేక దృష్టి సారించి కొలతలు తీసుకునే పనిలో నిమగ్నమయ్యారు. మొత్తంగా జన్వాడ ఫామ్ హౌస్కు అధికార యంత్రాంగం పదే పదే వెళ్లడం హీట్ పెంచుతోంది.